నేను పసునూరి సందీప్ కుమార్, స్టేషన్ ఘన్పూర్ గోరక్ష కార్యకర్త. ధర్మసాగర్ మండలం ముప్పారులో ఇచ్చిన సమాచారం మేరకు ఈరోజు వచ్చి ముప్పారం గోశాలను సందర్శించడం జరిగింది. ముప్పారం గోశాలకు వచ్చి సందర్శించి ఈ బోర్డు పైన ఉన్నటువంటి నెంబర్లకు ఫోన్ చేయడం జరిగింది. 4 సార్లు ఫోన్ చేసినా కనీసం ఫోన్ లిఫ్ట్ చేయలేదు. లోపలికి వెళ్దామని లోపల ఉన్న వర్కర్లను పిలిస్తే కనీసం పలకని పరిస్థితిలో ఉన్న గోశాల. ఎప్పుడు వచ్చి చూసినా తాళాలు వేసే ఉంటాయి తప్ప గోవులు లోపల ఉంటాయి. కనీసం వారికి గడ్డి, నీరు, నిప్పు ఏది లేకుండా కానీ అవి బక్క చిక్కిపోయే, చనిపోయే, రేపో మాపో చనిపోయే పరిస్థితిలో ఉన్నాయి. చనిపోయే పరిస్థితిలో ఉన్నా కూడా లోపలికి పక్క నుంచి వెళ్ళి దారిలో ఎవరైనా ఉన్నారని లోపల చూస్తే నలుగురు వర్కర్లు ఉన్నారు. వారికి పిలిచి అడిగితే గోవులకు గడ్డి వేస్తున్నాం, అన్నీ వేస్తున్నాం, ఇంత ముందుకే గడ్డి తిన్నాయని చెప్తా ఉన్నారు. మీ అధికారులకు ఫోన్ చేయరని చెప్తే మా ఫోన్లు లిఫ్ట్ చేయరు, వీళ్ళు ఇప్పుడే వచ్చిపోయినారు అని చెప్తారు. మీ గోవులు ఏవి అని అడిగితే బయటికి ఇప్పుడే కొట్టుకపోయినారు, తాళాలు మా దగ్గర లేవు, మిమ్మల్ని లోపలికి రానియరు అని సమాచారం చెప్తా ఉన్నారు. ఏదైతే బృందావన గోశాల ముప్పారంలో ఉందో ఈ బృందావన గోశాల వెంటనే సందర్శించి అధికారులు వెంటనే ఈ రిజిస్ట్రేషన్ తొలగించి గోశాల అధికారుల పైన కఠిన చర్యలు తీసుకోవాలని, ఈ గోశాలలో ఉన్న గోవులను తీసుకొచ్చి రైతులకు వెంటనే పంచాలని కోరుతా ఉన్నాం. విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ నుంచి డిమాండ్ చేస్తున్నాం.